లేడీస్ చీరల కోసం భర్తలతోటి ఇంట్లో ఎసొంటి వరల్డ్ వార్స్ చేస్తారో తెలిసే కదా మీకు. ఇంకా ఆ చీరల సెలక్షన్స్ కోసం చెమటలు దార వస్తుంటారు. చెమటలు ఈ కలర్లో ఆ డిజైన్ ఉందా, ఆ డిజైన్లో ఈ కలర్ ఉందా అని షాపుల స్టాకు దుమ్ము దులిపిచ్చి సేల్స్ మెన్లకు దమ్ము వచ్చేటట్టు చేస్తుంటారు. బార్డర్ దగ్గర మిలిటరీ వాళ్ళు అప్రమత్తంగా ఎట్లా చూస్తారో షాపుల చీర బార్డర్ని గంతే అప్రమత్తంగా చూస్తుంటారు అక్కలు. బరిల పందెం పుంజులు పట్టుకున్నట్టే చీర జరిని పట్టుకొని చూస్తుంటారు. పళ్ళు చూసి తోటోళ్ళు కుళ్ళుకోవాలన్నట్టు చీరలు సెలెక్ట్ చేస్తుంటారు. అబ్బో, చీరల మీద లేడీస్కున్న డెడికేషన్ గురించి చెప్పాలంటే ఏ భాషల పదాలు కూడా సరిపోయేమో. అందుకే చీరల కోసం ఇక్కడ లేడీస్ ఎంత దూరం లైన్ కట్టిర్రో చూస్తే అబ్బా, వీళ్ళ ఓపికకే ట్రంప్ నోబెల్ ప్రైజ్ ఇవ్వమంటాడు.
చూడురి ఎంత పొడుగు లైన్ కట్టిరో. వీళ్ళంతా ఏదో కొత్త సినిమా టికెట్ కోసం లైన్ కట్టినోళ్ళు కాదు, కొత్త మాల్ ఓపెన్ అయితే ఆఫర్ల కోసం లైన్ కట్టినోళ్ళు కాదు, మైసూరు సిల్క్ చీరల కోసం బెంగళూరులో ఉన్న కేఎస్ఐసి షోరూమ్ ముంగట లైన్ కట్టినోళ్ళు. ఇవాళ ఎట్లన్నా చేసి ఒక్క మైసూరు సిల్క్ చీరనన్నా దక్కించుకొని పోవాలి, మా బీరువాలో పెట్టుకోవాలని తెల్లారక ముందే అర్ధరాత్రి వచ్చి మరీ లైన్లో కూర్చొని ఉన్నారు సారీ కోసం వచ్చిన ఈ నారీమణులు. చీరల మీద లేడీస్కున్న డెడికేషన్కు ఇంతకు మించిన డెఫినేషన్ ఏముంటుంది చెప్పురి. మైసూరు సిల్క్ చీరలంటే తక్కువలుంటాయి అనుకునేరు, కానే కాదు. స్టార్టింగ్ రేటే ఇరవై మూడు వేల రూపాయల నుంచి ఉంటుంది. హయ్యెస్ట్ అంటే ఏం తక్కువ రెండున్నర నుంచి మూడు లక్షల దాకా ఉంటుంది. ధర ఎంత అనుడనీరి పిరమున్నా మాకేం పరకపడదు, చీర మాత్రం అదిరిపోయేటట్టుంటే చాలు అనుకొని వీళ్ళంతా ప్యూర్ సిల్క్ చీరల కోసం దేన్ని కేర్ చేయకుండా వచ్చిర్రు అన్నట్టు. మళ్ళీ ఈ సిల్క్ చీరల క్వాలిటీకి కర్ణాటక గవర్నమెంట్ భరోసా కూడా ఇస్తుండే వరకు ఇగో ఇంత డిమాండ్ ఉంటుంది అన్నట్టు. ఇక మందిట్లా ఎక్కువ వచ్చే వరకు చీరల షాపోలు కూడా టోకెన్ సిస్టమ్ పెట్టి ఒక్కరికి ఒక్క చీర మాత్రమే అమ్ముతామని కండిషన్ పెట్టిర్రు. దొరికినప్పుడు నాలుగైదు చీరలన్నా కొనుక్కపోదామని పైసలు బ్యాంకులు వేసుకుని వచ్చిన వాళ్ళకి ఇక కొద్దిగా నిరాశ తప్పలేదు పాపం. లేదంటే సిల్క్ చీరలను బలుకులో కొనుక్కపోయేటోళ్ళే వీళ్ళంతా.